దేశవ్యాప్తంగా పండుగల హడావుడి మొదలైంది. ఇటీవలే వినాయక చవితి ఉత్సవాలను ఎంతో ఘనంగా పూర్తి చేసినటువంటి ప్రజానీకానికి త్వరలోనే దసరా, దీపావళి పండుగల హడావుడి మొదలు కానున్నది. రానున్న దసరా, దీపావళిని దృష్టిలో పెట్టుకొని కస్టమర్లు ఆకట్టుకోవడానికి ఇప్పటికే భారీ ఆఫర్లు ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాయి ఎలక్ట్రానిక్ గూడ్స్ సంబంధించినటువంటి షోరూములు. టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఇలా అన్ని రకాలైనటువంటి గృహోపకరణాలకు సంబంధించినటువంటి వస్తువులపై భారీ ఆఫర్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. దసరా, దీపావళి పండుగలను దృష్టిలో పెట్టుకొని ఈ నెలాఖరు నుంచే వివిధ రకాలైనటువంటి వస్తువులకి ఆఫర్ ప్రకటించడం జరుగుతుందంటున్నారు మంగళగిరిలోని జ్యోతి ఎలక్ట్రానిక్స్ షోరూమ్ అధినేత రామనాథ నాగేశ్వరరావు. ఈఎంఐ విధానం ద్వారానే అతి తక్కువ ధరలకే వస్తువుల అమ్మకాలు జరుగుతాయంటున్నారు ఆయన. పండగ సీజన్ అనేటువంటి ఆల్రెడీ మొదలైంది అంటున్నారు. ఏంటి, ఎలా ఉన్నారు, ఏంటి, ఎట్లా ఉంది?
అవునండి, ఈ 2024లో దసరా దీపావళి పండగకి కంపెనీ వారు చాలా ఆఫర్స్ ఇస్తున్నారు. ఈ ఆఫర్లు ఏంటంటే కస్టమర్స్ సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది. ఈ పండగకి బిఫోర్ అంటే 1వ తారీఖు నుంచి అట్లా బిగిన్ చేస్తారు కంపెనీలు. ఆల్రెడీ ఏంటంటే మీకు డిస్కౌంట్స్ అని, ఆఫర్లు అని, క్యాష్ బ్యాక్స్ అవని, క్రెడిట్ కార్డు మీద ఆఫర్లు, క్రెడిట్ కార్డు మీద ఆఫర్లు కూడా 15% డిస్కౌంట్ స్ట్రైట్ అవే ఇస్తారు మనోళ్ళు కంపెనీ తరఫున. ఎల్జీ కంపెనీ కానీ, శాంసంగ్ కానీ, ఇట్లా కొన్ని కంపెనీలు, మెయిన్ కంపెనీలు అన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయి. ఈ పండగకి దసరా దీపావళి అనేది మేజర్ పండగలు అండి ఇక్కడ ఎలక్ట్రానిక్స్ ఐటెంకి. ఈ ఐటెంలో మనకి ఏంటంటే కొత్త కొత్తగా మోడల్లో కూడా వస్తాయి. ఈ కొత్త మోడల్లో కూడా మనకి స్పెషల్ డిస్కౌంట్లు ఉంటాయి.
సామాన్య మానవులు ఎక్కువ ఏ ఐటమ్స్ కొనుక్కుంటారండి మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు పండక్కి?
ఎల్ఈడి టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, వాషింగ్ మిషన్లు, మిక్సీలు, కుక్కర్లు, ఇవన్నీ కూడా అంటే ఈ పండక్కి ఏంటంటే చిన్న చిన్న ఐటమ్గా కొనుక్కునే వాళ్ళు కొంతమంది ఉంటారు. పెద్ద ఐటమ్ కూడా వారంటీలు వస్తుంటాయి. ఎల్ఈడి టీవీ కొనుక్కున్నారనుకుంటే 3 సంవత్సరాలు కంపెనీ వారంటీలు ఉంటాయి. ఆన్లైన్లో ఇచ్చేవాడికి 1 ఇయర్ వారంటీ వస్తుంది. మన దగ్గరికి వచ్చేవాడికి 3 ఏళ్ళు వారంటీ వస్తుంది. ఎల్జీ కానీ, శాంసంగ్, పానాసోనిక్, సోనీ, టీసీఎల్, ఎనీ కంపెనీ మన దగ్గర ఉన్న కంపెనీలో చాలా వరకు 3 ఏళ్ళు, 2 ఏళ్ళు, 10 ఏళ్ళు కొన్ని మోడళ్ళకి ఇస్తున్నారు ఎల్ఈడి టీవీలకి.
ఇప్పుడు సామాన్య ప్రజానీకానికి అసలు ఒక టీవీ కొనేది ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉందండి జనరల్గా?
32 ఇంచెస్ స్మార్ట్ టీవీ 7,400 రూపాయల కాడి నుంచి ఉన్నాయండి స్టార్టింగ్. అక్కడ నుంచి మనకి సైజుని బట్టి 5 లక్షల వరకు టీవీలు ఉన్నాయి.
5 లక్షలు ఇంకా ఎక్కువే ఉండే, కానీ ఏంటంటే మన సామాన్యులను కొనలేము, అంతంత వెళ్ళలేము కాబట్టి మనకుండే సదుపాయంలో 55 ఇంచెస్ ఇవన్నీ కూడా 30,000 కాడి నుంచి స్టార్ట్ అవుతాయి. 43 ఇంచెస్ 13,500 కాడి నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు అక్కడ నుంచి మీ మోడల్ని బట్టి, దాని ఫీచర్స్ని బట్టి మనకు అనుకూలంగా మనం కొనుగోలు చేసుకోవచ్చు. ఫీచర్స్ని బట్టి మారుతూ ఉంటాయి.
అన్నట్టు ఫైనాన్స్ సిస్టమ్ వచ్చింది. అది రావటం వల్ల సామాన్య మానవులు కూడా కొంచెం భారమైనా కూడా కాస్ట్లీ వస్తువులు కొంటూ ఉన్నారు. నిజంగా ఫైనాన్స్ సిస్టమ్ అనేది సామాన్య మానవులకు అందుబాటులో ఉందా మీ దగ్గర?
చాలా అందుబాటులో ఉంటుందండి.
ఎట్లా?
ఎటువంటి వడ్డీ లేకుండా మీకు బయట తీసుకున్నారనుకోండి, ఒక 50,000 పెట్టి టీవీ కొనుక్కున్నారనుకోండి, వాళ్ళకి మినిమం వడ్డీ 2 రూపాయలు వడ్డీ చొప్పున వేసుకుంటే నెలకు వచ్చేసి 1000 రూపాయలు చొప్పున 8 నెలలు 8,000 అవుతాయి. మన దగ్గర ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే పడిద్ది, 1000 రూపాయలు, 1200, 800 అలా పడిద్ది. ఎటువంటి ఏమీ తీసుకోకుండా 1,00,000 రూపాయలు టీవీ అయినా సరే మీకు ఇచ్చేస్తారు. 2 లక్షల రూపాయలు మీకు సిబిల్ స్కోర్ అనేది ఉంటే బజాజ్ ఫైనాన్స్ కానీ, హెచ్డిబి కానీ, ఐడిఎఫ్సి కానీ వీటిలో ఏదైనా సరే మీకు అందుబాటులో మీకు ఇది ఇచ్చేస్తారు ఫైనాన్స్లు.
అంటే ఒక సామాన్య మనిషి టీవీ కొనడానికి వచ్చాడు, అతను ఫైనాన్స్ తీసుకోవాలనుకుంటున్నాడు. అప్పుడు మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్ తీసుకురావాలి?
అంతకుముందు మీరు కానీ బజాజ్ ఫైనాన్స్లో కానీ ఉండాలనుకోండి, మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ తీసుకురావక్కర్లేదు. ఒక ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఒకటి తీసుకొస్తే ఎమ్మటే ఇచ్చేస్తారు. దానికి ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది, 500, 1000 రూపాయలు, 2000 అలా సుమారుగా దాన్ని ఐటమ్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క కంపెనీని బట్టి ఒక్కొక్క దీంట్లో ఉంటుంది అన్నమాట. కొత్త వాళ్ళు తీసుకోవాలనుకుంటే Aadhaar card, PAN card, bank passbook, ATM ఈ నాలుగు తెచ్చుకుంటే ఎవరి హామీలు అవసరం లేదు మీకు. డైరెక్ట్గా మీరు వచ్చి మీ సంతకాలు పెడితే మీకు ఇచ్చేస్తారు.
ఫైనాన్స్ సిస్టమ్ వచ్చిన తర్వాత చాలా మంది వినియోగదారులు సేల్స్ పెరిగింది అంటున్నారు. కొంచెం నిజమేనా, కరెక్టేనా సిస్టమ్ అనేది గతం కంటే?
నిజమేనండి. అంతకుముందు ఏంటంటే మనకి ఒక వస్తువు కొనుక్కోవాలంటే అది దాచుకొని 40,000 50,000 పెట్టి కొనుక్కోలేరు కాబట్టి కస్టమర్ వచ్చి ఒక 5,000 10,000 కట్టేస్తే వస్తువు ఇచ్చేస్తాం, 50,000 వస్తువు. అంటే కస్టమర్ ఏంటంటే ఇది కొనుక్కోవాలని కోరిక ఉంటుంది. ఆ కోరికని డబ్బులు లేకపోయినా బయట వడ్డీలు తెచ్చుకోలేక అలా వదిలేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ ఫైనాన్స్ ఇవ్వడం వల్ల మనకు అన్ని సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. మీరు కరెక్ట్గా కట్టుకుంటే మీకు సిబిల్ స్కోర్ పెరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా ఈఎంఐలు పర్ఫెక్ట్గా కట్టుకుంటే మీరు 2 లక్షల రూపాయలు కూడా ఏమీ కట్టకుండా ఇచ్చేస్తారు మీకు టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ ఏదైనా సరే ఎనీ ఐటమ్.
గుడ్ కస్టమర్గా అనేటువంటి
ఆ న్యూ కస్టమర్కి ఒకసారి తీసుకున్న తర్వాత వాళ్ళకి ఆల్రెడీ ఈఎంఐ అనేది కట్టుకుంటే మీరు ఈఎంఐ పర్ఫెక్ట్గా బౌన్స్ కాకుండా కట్టుకుంటే మీకు జీరో వడ్డీలో, వడ్డీ లేకుండా అసలు ప్రాసెసింగ్ ఫీ ఇది డౌన్ పేమెంట్ కట్టకుండా కూడా ఇచ్చేస్తారు అన్నమాట.
మీరు కస్టమర్లకు ఆఫర్లు ఇవ్వబోతున్నారు.
ఇప్పుడు 30వ తారీఖు నుంచి ఈ ఆఫర్లు కంటిన్యూ ఉంటాయండి. మన దగ్గర ఎల్ఈడి టీవీ కొనుక్కునే వాళ్ళు డిస్కౌంట్లు కూడా ఉన్నాయి. మన దగ్గర వాషింగ్ మిషన్లు అయినా సరే, ఫ్రిడ్జ్లు అయినా సరే అప్ టు 50% డిస్కౌంట్లో ఉన్నాయి.
సో ఇవన్నీ ఈ నెల 30 తారీఖు నుంచి అమల్లోకి వస్తున్నాయి అన్నమాట.
అప్లయన్సెస్ మీద 30 నుంచి స్టార్ట్ అవుతుంది. 30 నుంచి మనకి దీపావళి దాకా ఉంటుంది కంటిన్యూగా, దీపావళి దాకా కంటిన్యూ అవుతుంది అన్నమాట ఆఫర్.